మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జేడీ కేడీలు లోపలికి వస్తూ ఉండటంతో సంతకం చేయి సంతకం చేయి అని ఇంద్రాణి నిషిని తొందర పెడుతూ ఉంటుంది. ఈ లోపు మేనేజర్ పరిగెత్తుకుంటూ వచ్చి మేడం పోలీసులు వస్తున్నారు మేడం అని చెప్పడంతో అయ్యో సంతకాలు పెట్టలేదు అని చెప్పి అని చెప్పి ఇంద్రాణి మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతుంది. నిషి పోలీసులు వస్తున్నారంట పద వెళ్ళిపోదామని ఆ పేపర్ని తీసుకొని నేను వెళ్ళిపోతున్నానని ఇంద్రాణి వెనక వైపు నుంచి వెళ్తూ ఉంటుంది. ఇంకా నిషి తూలుతూ తూగుతూ ఏంటి పోలీసులు వస్తున్నారా అని జేడీకేడి వైపు దూరం నుంచి గమనించుకుంటూ తాను కూడా మెల్లగా వెనక వైపు నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంద్రాణిని కాస్త ముందుగా వెళ్ళిపోతే నిషి నిదానంగా కార్ దగ్గరికి వచ్చి ఆ ఇదే కదా నా కార్ అని తూగుతూ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తుంది. ఇంకా మేనేజర్ని జేడీకేడి షర్ట్ పట్టుకొని నిలదీస్తూ ఉంటారు. ఇంద్రాణి ఎక్కడ అని అడుగుతూ ఉంటే మేడం మా మేడం అస్సలు రాలేదు మేడం ఇక్కడికి ఈ రోజు అని అతను బుకాయిస్తూ ఉంటాడు. లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, కేడీ లోపలికి వెళ్దాం వెళ్ళి చూడు పద అని జేడీ కేడీ టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తుంటే ఏంటి పార్టీ అంతా ఎవరు చేసుకున్నారు, నువ్వు వాచ్మ్యాన్ చేసుకున్నావా, ఇంద్రాణి రాకపోతే ఇదంతా ఏంటి అని జేడీ నిలదీస్తూ ఉంటుంది. మేడం ఈ జ్యూస్లో ఆల్కహాల్ కలిసింది మేడం అని కిరణ్ గమనించేసి టెస్ట్ చేసి చెప్తాడు. అవునా ఏంటి మందు తాగింది ఎవరు అని జేడీ నిలదీస్తూ ఉంటే మేడం నేను నిజం చెప్పేస్తున్నాను madam, Indrani madam Nishika madam వచ్చారు మేడం, ఇప్పుడే వెళ్ళిపోయారు మేడం, ఈ మందు తాగింది కూడా నిషికా మేడమే మేడం అని మేనేజర్ మేనేజర్ చెప్పడంతో ఏంటి నిషి మందు తాగిందా అని జేడీకి షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటుంది. లేదు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నిషి మందు తాగదు, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదా అని జేడీ మేనేజర్ కాలర్ పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. జేడీ కామ్ డౌన్ అని చెప్పి కేడీ హెచ్చ హెచ్చరిస్తూ ఉంటాడు. లేదు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను కదా, నాకు తెలియకుంటే ఇంకెవరికి తెలుసు, నిషికా గురించి నాకు చాలా బాగా తెలుసు అని జేడీ నోరు జారేస్తుంది. దాంతో కౌశికి ఏంటి జేడీ ఏం మాట్లాడుతున్నావు, నిషికాని నువ్వు చిన్నప్పటి నుంచి చూస్తున్నావా అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. నిషిక నీకు చిన్నప్పటి నుంచి ఎలా తెలుసు అని జేడీ అసలు నిషికి నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని కౌశికి నిలదీస్తూ ఉండడంతో అంటే కౌశికి గారు చిన్నప్పటి నుంచి చూడకపోయినా ఒకసారి రెండుసార్లు చూసి మాట్లాడిన తర్వాత వాళ్ళ మనస్తత్వం ఎలాంటిదో చెప్పచ్చు కదా అలా చెప్తున్నాను అంతే అంతే అని జేడీ కవర్ చేసుకుంటుంది. మీ చాక్లెట్లు తినడం వల్లే పిల్లలు చావుతో పోరాడుతున్నారు, ఈ కంపెనీని సీజ్ చేస్తున్నా కిరణ్ సీజ్ చేసి వరకు సీజ్ చేసే వరకు నువ్వు ఇక్కడే ఉండు, కేడీ మనం వెళ్దాం పద, కౌశికి గారు మేము వెళ్తున్నామని జేడీ కేడీ బయలుదేరి బయలుదేరి వెళ్తారు. ఇంకా కౌశికి అక్కడే ఉన్న న్యూస్ కవర్ చేసుకుంటూ ఉండేది. అసలు ఎవరు ఈ జేడీ, నిషిక చిన్నప్పటి నుంచి తెలుసు అని మాట్లాడుతుంది కదా, అసలుకి ఆ ముసుగు వెనుక ఉన్న ముఖం నాకు తెలిసిన దానిలాగా నాకు ఎందుకు అనిపిస్తుంది, ఖచ్చితంగా నాకు తెలిసిన వ్యక్తేనే అని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది.
బయటికి వచ్చిన కేదార్ నిజంగానే నిషి తాగి ఉంటుందా అని కేదార్ ప్రశ్నిస్తూ ఉండటంతో లేదు, ఇంద్రాణినే బలవంతంగా తాగించి ఉంటుంది. మనం వెంటనే నిషిని కాపాడాలి పద కేదార్ అని ధాత్రి కేదార్ కాల్ కార్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు. అసలు ఏమైంది నాకు జ్యూస్ తాగినప్పటి నుంచి అంత బ్లర్గా ఎందుకు కనిపిస్తుంది? అమ్మా జేడి నువ్వు ఎప్పటికీ కూడా నన్ను పట్టుకోలేవని నిషి అనుకుంటూ కార్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ ఇంద్రాణిని ప్లాన్ ప్రకారమే నిషిక తాగించి ఉంటుంది. మనం వచ్చేలోపు ఫ్యాక్టరీ మొత్తం నిషి పేరు మీద రాసేస్తే అప్పుడు వదిన దాన్ని న్యూస్లో వేస్తుంది. అప్పుడు నిషిని మనం అరెస్ట్ చేయాల్సి వస్తుంది. అందుకే ఇలా ప్లాన్ ప్రకారం నిషికి తాగించింది. కానీ మనం వచ్చేలోపే పారిపోయిందని ధాత్రి కేదార్ మాట్లాడుకుంటూ ఉంటారు. మనం త్వరగా వెళ్ళి నిషిని కాపాడాలి, యాక్సిడెంట్ చేసేలోపు నేను నిషి కాపాడకపోతే ఇంద్రాణి అనుకున్నంత పని మనం చేయాల్సి వస్తుందని ధాత్రి అనడంతో అమ్మా ఇంద్రాణిని ఎంత పని చేసావే అని కేదార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. నిషి అడ్డదిడ్డంగా కార్ డ్రైవింగ్ చేస్తుంది. త్వరగా ఓవర్టేక్ చేయి నిషి కార్ని, అడ్డంగా కార్ పెట్టేసే అని ధాత్రి చెప్తుంది. అలాగే నేను ఓవర్టేక్ చేయబోతూ ఉంటే ఎవరో నన్ను ఫాలో అవుతున్నారు, నన్నే చేసి చేస్తారా, నేను అంత తేలిగ్గా దొరకను కదా అని నిషి ఇంకా స్పీడ్గా ర్యాష్ డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈలోపు మరొక కార్ ధాత్రి వాళ్ళ కార్కి అడ్డు రావడంతో వీళ్ళు వీళ్ళు టర్నింగ్ తిరిగిపోతారు. నిషి ఏమో నేరుగా వెళ్ళిపోతుంది. అయ్యో ధాత్రి నిషి కార్ కనిపించట్లేదని కేదార్ టెన్షన్ పడుతూ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. ఒక ఆవిడ వెళ్తూ ఉంటే నిషి చూసుకోకుండా యాక్సిడెంట్ చేసేస్తుంది. ఏంటి ఈవిడ నా కారుకి అడ్డంగా వచ్చింది, సారీ అండి నేను చూసుకోలేదని తాగిన మత్తులో నిషి మాట్లాడుతూ ఉంటుంది. ఆవిడేమో రక్తపు మడుగులో పడిపోయి చనిపోయి ఉంటుంది. వెంటనే నిషి కాస్త తేరుకొని ఏంటి నేను ఒకరి మనిషి ప్రాణం తీసేసానా కుప్ప కూలిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ వెంటనే ఇంద్రాణికి ఫోన్ చేస్తుంది. నిషి అక్కడి నుంచి తప్పించుకున్నావా అని ఇంద్రాణి అంటే లేదు ఇంద్రాణి గారు నేను వస్తుంటే ఒక ఆవిడ నా కారుకి అడ్డంగా వచ్చింది, నేను యాక్సిడెంట్ చేశాను, ఆవిడ చనిపోయింది, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదని నిషి అంటే, అయితే చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా అని ఇంద్రాణి అంటే లేరని నిషి చెప్తుంది. అయితే అవన్నీ కార్లో ఆవిడ్ని కార్లో పెట్టుకొని నేను చెప్పిన ప్లేస్కి వచ్చేసాయని ఇంద్రాణి అంటే, మీరు ఇక్కడికి రండి నాకు చాలా భయంగా ఉంది నిషి అంటుంది. అయ్యో నేను ఎక్కడికి వచ్చేలోపు లేట్ అవుతుంది, అది నువ్వే అక్కడ ఉండడం చాలా ప్రమాదకరం, నేను చెప్పినట్లు చేయని చెప్పడంతో ఇంకా నిషి అవన్నీ విని కారులో పెట్టేసుకుంటుంది. రక్తం కనిపించకుండా మట్టి కప్పేస్తుంది. చెప్పులు తీసి కారులో పెట్టుకుంటూ ఉంటే పొరపాటున చూసుకోకుండా ఒక చెప్పు కింద పడేసి ఒక చెప్పు మాత్రమే కారులో పెట్టుకొని వెళ్తుంది. తర్వాత ధాత్రి కేదార్ ఆ ప్లేస్కి ఆ ప్లేస్కి దగ్గరికి వచ్చి ఆ రక్తపు మడుగుల్లో మొత్తం చూసేసి ఏదో యాక్సిడెంట్ జరిగినట్లుంది కేదార్, ఈ ఏరియాలో యాక్సిడెంట్ జరిగిందేమో అని మన టీంని కాల్ చేసి కనుక్కుందామని అనుకుంటూ ఉంటారు. అయితే నిషిని ఆ యాక్సిడెంట్ చేసిందని విషయం ధాత్రి కేదార్ అస్సలు ఊహించరు. తర్వాత నిషి ఇంద్రాణి దగ్గరికి వచ్చేసి ఇంకా శవాన్ని చూపిస్తుంది. తను చనిపోయింది మనం కాబట్టి తిన్నాం బరిచి పెడదామని చెప్పి ఇంద్రాణి అంటే లేదు పొరపాటున జరిగిపోయిందని చెప్పి పోలీస్ దగ్గర నేనే లొంగిపోతాను, శిక్ష అయినా తగ్గుతుందని నిషి అంటే ముందు ఆ జేడీ ఫ్యాక్టరీ విషయంలో మనల్ని అరెస్ట్ చేయాలని చూస్తుంది. ఇప్పుడు ఈ విషయంలో నువ్వు పోయి లొంగిపోయావు అనుకో ఇంకా మీ వాళ్ళు కూడా నిన్ను నమ్మరు, జీవితంలో నువ్వు బయటకు రాలేవు, జైల్లోనే ఉండాల్సి వస్తుంది. అసలుకే ఈ బాడీ దగ్గర దొరికితేనే కదా నువ్వు యాక్సిడెంట్ చేసావని విషయం తెలిసేది, మేము దీన్ని పూడ్చి పెట్టేస్తామని ఇంద్రాణి అంటుంది. సరే అలాగే నేను కూడా హెల్ప్ చేస్తాను గొయ్యి తీయటానికి నిషి హెల్ప్ చేస్తూ ఉంటే నిషి నువ్వు వణికిపోతున్నావు, కారులో కూర్చొని ఏసీ పెట్టుకొని కాస్త రిలాక్స్ అవ్వు, నేను ఇదిగో నా మనిషి మేము ఈ పని పూర్తి చేసుకొని వస్తాము ఇంద్రాణి అంటుంది. నిషి కారులో కూర్చుంటే ఇంద్రాణి గొయ్యి తీసి వేడపోతూ పాతి పెట్టేస్తుంది. నిషి పూర్తయిపోయింది, ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో, రిలాక్స్గా ఇంటికి వెళ్ళిపో అని ఇంద్రాణి నిషి ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. తర్వాత కౌశికి ఇంకా జరిగిన విషయం మొత్తం కూడా సుధాకర్కి చెప్తుంది. ఏంటి నిషి మందు పార్టీ చేసుకుందా, వెనక నుంచి పారిపోయింది, అసలు దేవుడా ఎందుకు మాకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు అని సుధాకర్ బాధపడుతూ ఉంటారు. అక్క నిషి.